For something else is plan for future education. అంటే వీళ్ళ ఎడ్యుకేషన్ కోసం అని మేము అనుకున్నాము, లైక్ దేనికైనా యూజ్ అవుతుంది అనేసి. కానీ we don't know something will happen like that. కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు దీనికోసం వస్తుందని. Never expected. Will now also నమ్మలేకుండా ఉంది దీనికోసం ఎందుకు వస్తుంది అనేసి. కానీ లైక్ అయినా లేకున్నా లైక్ మాకు ఒకటి పెట్టిండు, like I'm there for you అనేసి ఇన్ this way.
నా పేరు రామకృష్ణారెడ్డి, టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ మేనేజర్ని. రీసెంట్గా జనవరిలో సాయి కుమార్ గౌడ్ అనే వ్యక్తి మన దగ్గర టర్మ్ పాలసీ తీసుకోవడం జరిగిందండి వన్ క్రోర్కి. సో తను అన్ఫార్చునేట్లీ అనుకోకుండా వన్ అండ్ హాఫ్ మంత్లోనే యాక్సిడెంటల్ ద్వారా రిస్క్ జరిగిందండి తనకి. సో మనం వన్ అండ్ హాఫ్ మంత్లో రిస్క్ జరిగినా కూడాను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మనల్ని అప్రోచ్ అయ్యి క్లెయిమ్ ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత with in the one month లోపల వన్ క్రోర్ కవరేజ్తో పాటు తను తీసుకున్న additional rider ninety lakhs benefit, అంటే టోటల్ ఓవరాల్గా వన్ క్రోర్ నైంటీ ల్యాక్స్ అనేది మన నామినీ అయిన తన వైఫ్కి ఈరోజు మనం చెక్ ఇవ్వడం జరిగిందండి. సో అంటే నేను దీని ఈ ఈ సందర్భంలో అందరికీ చెప్పేది ఒకటి ఏంటంటే importance of term insurance. Term insurance అంటే ఇన్సూరెన్స్ అనగానే అందరికీ ఒక సేవింగ్ అనే ఫీలింగ్లో లేకపోతే ట్యాక్స్ సేవింగ్ పర్పస్లో మాత్రమే చూస్తున్నారు. బట్ ఏంటంటే తను ఇప్పుడు సాయి కుమార్ గౌడ్ అనే person thirty five years old, just thirty five years old అండి. ఆయన అనుకోకుండా జరిగిన ప్రమాదం వల్ల నెక్స్ట్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్యూచర్ ఏంటి, ఆయనకి ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు ట్విన్స్ అండి, వాళ్ళ ఫ్యూచర్ బెనిఫిట్స్ ఎట్లా నీడ్ అనేది అది ఎలా ఫుల్ఫిల్ అవ్వాలి. సో తను ఇప్పుడు టర్మ్ పాలసీ ద్వారా వన్ క్రోర్ నైన్ ల్యాక్స్ ద్వారా దానికి వాళ్ళ పిల్లల ఫ్యూచర్కు అది యూజ్ అవుతుంది. సో ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అనగానే టర్మ్ ఇన్సూరెన్స్ అంటే చాలామందికి తెలియదండి. ఇది టర్మ్ ఇన్సూరెన్స్ అవేర్నెస్ కోసం ఆ, నేను చెప్పాలనుకుంటున్నానండి. ఇన్సూరెన్స్ అంటే టర్మ్ ఇన్సూరెన్స్ అండి. టర్మ్ ఇన్సూరెన్స్ మీన్స్ టాటా అండి. ఆ, ఈ కార్యక్రమంలో సహకరించిన వాళ్ళందరికీ మా ఆఫీస్ ఆ, లో ఉన్న సిబ్బంది అందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నానండి. వాళ్ళ ఫ్యామిలీకి మేము ఈ సందర్భంగా ఫ్యూచర్లో ఎనీ సపోర్ట్ కావాలన్నా కూడా మేము అందించడానికి రెడీగా ఉన్నామండి. ఆ, మా ఆఫీస్లో ఆపర్చునిటీ కూడా వాళ్ళ వైఫ్కి ఆఫర్ చేయడం జరిగిందండి. సో thank you అండి. సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా కృతజ్ఞతలు.